ఢిల్లీలో జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదంలో కేంద్ర ఆర్థిక డిప్యూటీ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి ఎవరైతే నవజోత్ సింగ్ ఉన్నారో మరణించడం జరిగింది. అయితే నిన్న దేవుడి దర్శనానికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఎదురుగా వస్తూ యూటర్న్ తీసుకున్నటువంటి బిఎండబ్ల్యూలో గట్టిగా ఢీకొట్టడంతో అక్కడికక్కడే స్పృహ తప్పిపోయినటువంటి నవజ్యోత్ హాస్పిటల్కి తరలిస్తుండగా అక్కడ మరణించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే అక్యూజ్డ్గా ఉన్నారో దీంట్లో గగన్ ప్రీత్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే దీనిపైన ఎవరైతే నవజ్యోత్ ఉన్నారో నవజ్యోత్ కొడుకు ఆరోపణలు చేస్తున్నారు. సిటీలో అన్ని ఢిల్లీలో అన్ని హాస్పిటల్ ఉండగా ఎవరైతే గగన్ ఉన్నారో అతని తండ్రిని నవజ్యోతిని 19 కిలోమీటర్ల వరకు హాస్పిటల్లో ఉన్న వాళ్ళ తండ్రి గారి హాస్పిటల్ తీసుకుపోవడంతో వాళ్ళకి చాలా అనుమానాలు ఉన్నాయంటూ ఎవరైతే నవజ్యోత్ ఉన్నారో వాళ్ళ కొడుకు ఆరోపించడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే నిన్న జరిగినటువంటి ఏదైతే యాక్సిడెంట్ ఉందో ఆ యాక్సిడెంట్లో నవజ్యోత్ ఇప్పటికే మరణించారు. వాళ్ళ కొడుకు వాళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా తీవ్రంగా గాయపడడం జరిగింది. అయితే ఈ BMW వేసుకొచ్చినటువంటి ఎవరైతే గగన్ ఉన్నారో వాళ్ళ తండ్రి గారికి ఏదో ఢిల్లీలో హాస్పిటల్ ఉండడం జరిగింది. ఆ హాస్పిటల్కే నవజ్యోత్ యాక్సిడెంట్ అయిన సమయంలో పక్కనే ఉన్న ట్రక్కును తీసుకొని ఆ ట్రాలీలో అతన్ని నవజోత్ సింగ్ని తీసుకువెళ్లారు వాళ్ళ తండ్రి గారి హాస్పిటల్కి. అయితే ఎవరైతే వాళ్ళ కొడుకు ఉన్నారో వాళ్ళ తండ్రిని అంత దూరం తీసుకువెళ్లడంపై వాళ్ళకు అనుమానాలు ఉన్నాయంటూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులు ఏదైతే BMW ఉందో దాన్ని సీజ్ చేసి ఎవరైతే గగన్ ఉన్నారో అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. పోలీసులు కూడా విచారణ చేస్తున్నారు. అయితే ఇప్పటికే పోలీసులకు కూడా కొన్ని అనుమానాలు ఉన్నట్టు స్పీడ్గా వస్తున్నటువంటి BMW అంత వేగంగా వచ్చి స్కూటీని ఢీకొట్టడం వల్ల ఎవరైతే కేంద్రంలో ఆర్థిక డిప్యూటీ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి నవజ్యోత్ మరణించడంపై పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే వాళ్ళ కొడుకు కూడా ఇన్ని ఆరోపణలు చేయడం కూడా చాలా అనుమానాలు దారితీస్తున్నాయైతే చెప్తున్నారు పోలీసులు. అయితే ఇప్పటికే ఎవరైతే కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నటువంటి నవజ్యోత్ మరణించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే దీనిపైన కూడా చాలా మంది ఎవరైతే పొలిటీషియన్స్ కానీ సోషల్ మీడియాలో కానీ చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయని అయితే ఆరోపణలు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడే ఇప్పటికీ గగన్ ఎవరైతే ఉన్నారో అక్యూజ్డ్గా అతన్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేపడుతున్నారు. మరింత వివరాలు అతని విచారణ తర్వాత పోలీసులు వెల్లడిస్తారని అయితే తెలపడం జరిగింది. కెమెరా ప్రవీణ్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.